Hi friends, welcome back to our channel S R S ముచ్చట్లు. హాయ్ అండి, ఈరోజు అయితే మేము మా ఇంట్లో మేము వరలక్ష్మి వ్రతం అనేది చేసుకుంటున్నాము. సో నాకు అంటే యాక్చువల్గా మనకు ఆగస్ట్ ఎయిత్ వరలక్ష్మి వ్రతము, కానీ కొంచెం ఇంట్లో ఇబ్బందుల కారణం వల్ల మేము ఆ రోజు చేసుకోలేకపోతున్నామని చెప్పేసి రెండో శుక్రవారమే మేము వరలక్ష్మి వ్రతం చేయాలనుకున్నాము. సో ముందు రోజు నైట్గా మేము డెకరేషన్ అనేది స్టార్ట్ చేసాము. అదేవిధంగా అమ్మవారికి శారీ అంటే ఫేస్ పెట్టకుండా శారీ డ్రాపింగ్ వర్క్ చేసి ఉంచాము. చేసి పెట్టుకొని అమ్మవారిని, ఎందుకంటే మనం నెక్స్ట్ డే చాలా పనులు ఉంటాయి, అన్నీ ఒకే రోజు చేయాలి అంటే చాలా టైం పడుతుంది కాబట్టి అందువల్ల మేము ముందుగానే డెకరేషన్ అండ్ అమ్మవారికి శారీ డ్రాపింగ్ కూడా చేసి పెట్టుకున్నాము. సో ఫైనల్గా మా డెకరేషన్ అండ్ అమ్మవారి శారీ డ్రాపింగ్ అయితే ఇలా వచ్చిందండి. సో ఇక పొద్దున్నే ఫోర్ ఫోర్ ఓ క్లాక్కి లేచానండి. లేచి ఇంటి ముందు గుమ్మాలో క్లీన్ చేసేసుకొని వాకిల్లో చిమ్మేసుకొని చక్కగా కల్లాపేసి చల్లి ముగ్గులు వేసుకున్నాను. చక్కగా గడపను పూజించుకున్నాను, తులసి కోటను పూజించాను. అదేవిధంగా ఇంట్లో ఉన్న దేవుడి పటాలన్నిటికీ పూలమాలలు అవి వేసేసి ఎక్కడైతే మనం పీఠం పెట్టాలి అనుకుంటున్నామో మనం పూజ చేసే దగ్గర ముందు పసుపు కుంకుమ, పసుపుతో మనకి అలికి అష్టదళ పద్మం ముగ్గు వేసి దాని మీద పసుపు కుంకుమ వేయడం జరిగింది. అదే నెక్స్ట్ అక్కడ మనం పీఠం పెట్టేసుకొని నేను ఈ చెక్కతో స్టెప్స్ పీఠంని ఏర్పా చేయించుకున్నానండి ఓన్గా. అది నేను ప్రతి పూజకి నేను ఇదే పీఠంని వాడుతూ ఉంటాను. సో ఇంకా దీన్ని చక్కగా క్లీన్ చేసుకొని పసుపుతో రాసి పసుపు రాసి అష్టదళ పద్మ ముగ్గు వేసి అదేవిధంగా కుంకుమతో ఓం అది రాశాను. ఇప్పుడు ఆ పీఠం మీద ఒక షా ఒక శాలువాని అంటే ఒక క్లాత్, ఒక మంచి క్లాత్ మన దగ్గర ఉన్న వాటిల్లో ఏదైనా వేసుకోవచ్చండి. ఆ వేసుకొని దాని మీద ఇప్పుడు లక్ష్మీదేవి పటాన్ని పెట్టుకొని పీఠం మీద పెట్టుకోబోతున్నాను. సో దానికి ముందుగా కొన్ని బియ్యాన్ని మనం వేసుకొని బియ్యం మీద కొంచెం పసుపు కుంకుమ వేసుకొని నెక్స్ట్ మన దగ్గర ఉన్నటువంటి ఒక లక్ష్మీదేవి పటాన్ని శుభ్రంగా శుభ్రం చేసుకొని మంచిగా బొట్లు అవి పెట్టేసుకొని నేను లక్ష్మీదేవి పటాన్ని ఏర్పాటు చేసుకున్నాను. నెక్స్ట్ ఫైనల్గా ఇంకా నేను కలశాన్ని ఏర్పాటు చేసుకున్నాను. నెక్స్ట్ నా దగ్గర నేను అష్టలక్ష్ముల్ని నేను ఇన్స్టాగ్రామ్ పేజ్ని తీసుకున్నాను చెప్పే కదండి, ఆ అష్టలక్ష్ముల్ని ఏర్పాటు చేసుకొని అమ్మవారి ఫేస్ పెట్టుకున్నాను. నిన్న నైట్ చేసి పెట్టుకున్న దానికి ఫేస్ పెట్టేసేసాను, అమ్మవారిని అలంకరించాను, కలశాన్ని ఏర్పాటు చేసుకున్నాను. అదేవిధంగా కలశానికి ఒక పక్కగా మనం గణపతి దేవుని గణపతిని ముందుగా గణపతిని పూజించుకోవాలి కాబట్టి గణపతిని ఏర్పాటు చేసుకోవాలి.
తర్వాత పూజకు కావాల్సిన పూజ సామాన్లు కానీ పూలు కానీ ప్రసాదాలు కానీ అన్నీ కూడా దగ్గర పెట్టేసుకున్నానండి. ఎందుకంటే ఒక్కసారి మనం పూజ కూర్చున్న తర్వాత మధ్యలో లేవడం బాగోదు కాబట్టి పూజ కరెక్ట్గా జరగడానికి నేను అన్నీ ఏర్పాటు పెట్టేసుకున్నాను. ప్రసాదాలు కూడా తొమ్మిది రకాల ప్రసాదాలు చేసుకున్నాను. అంటే తొమ్మిది రకాలు కంపల్సరీ కాదండి, మనకి ఎంత శక్తి కొలది మనం ఎన్ని చేసుకోగలిగితే అన్ని చేసుకోవచ్చు. నెక్స్ట్ తోరం తయారు చేసుకున్నానండి. తొమ్మిది పోగులతో మనం దారం తీసుకొని తొమ్మిది పోగులు వేసుకొని తొమ్మిది ముడులు వేసుకోవాలి. ఒక్కో ముడికి ఒక్కో పువ్వుని ఏర్పాటు చేసుకోవాలి. మన దగ్గర తొమ్మిది రకాల పువ్వులు ఉంటే తొమ్మిది రకాల పువ్వులతో తోరం తయారు చేసుకోవచ్చు. లేదు అంటే ఒక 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 ముడిలో ఒక పువ్వు పెట్టేసుకొని మిగతా ఎనిమిది మనం పో వేసేసుకోవచ్చు. సో నేను అలా మూడు తోరణాలు తయారు చేసుకున్నాను. ఒకటి నాకు, ఒకటి అమ్మ కూడా వచ్చిందండి, అలాగే మా తోటికోడలు కూడా వచ్చింది. సో ముగ్గురికి మూడు తోరణాలు అని చెప్పేసి మూడు తోరణాలు చేసుకొని నెక్స్ట్ ఆ తోర పూజ చేసుకున్న తర్వాత అమ్మతో నేను తోరం కట్టించుకున్నాను. అయితే ఇది మనం ప్రతి పూజలో ఎడమ చేయికి కట్టుకుంటాము, కానీ అమ్మవారి పూజలో వరలక్ష్మి పూజలో మాత్రం ఖచ్చితంగా కుడి చేయికి మాత్రమే కట్టుకోవాలి. నెక్స్ట్ నేను అమ్మ నాకు కట్టిన తర్వాత నేను మా అమ్మకి కట్టాను.
అష్ట కష్టములు పాపే తల్లి, పాపే తల్లి, అష్టైశ్వర్యములు సగే తల్లి, ఒసగే తల్లి, అష్టలక్ష్మిగా అవనిలో. వరముల నొసగే వేలుపు నీవే తల్లి వరలక్ష్మి, సిరులను కురిసే దేవత నీవే తల్లి వరలక్ష్మి. వరముల నొసగే వేలుపు నీవే తల్లి వరలక్ష్మి, సిరులను కురిసే దేవత నీవే తల్లి వరలక్ష్మి. దీనుల పాలిట దిక్కువు నీవే తల్లి వరలక్ష్మి, దీర్ఘ సుమంగళి యోగము నీయవే తల్లి వరలక్ష్మి, తల్లి వరలక్ష్మి, తల్లి వరలక్ష్మి, తల్లి వరలక్ష్మి, తల్లి వరలక్ష్మి.
పంచామృతాలతో అమ్మవారికి అభిషేకం చేసిన తర్వాత అష్టోత్తరం చదువుకుంటూ కుంకుమ పూజ అయితే చేసుకున్నామండి.
వరలక్ష్మి తల్లి రావమ్మ, మా పూజలందుకోవమ్మ. వరలక్ష్మి తల్లి రావమ్మ, మా పూజలందుకోవమ్మ. నీ నోము నోచి కొలిచేము, దీవించవమ్మ వరలక్ష్మి. వరలక్ష్మి తల్లి రావమ్మ, మా పూజలందుకోవమ్మ.
ఓం పద్మప్రియే పద్మిని పద్మహస్తే పద్మాలయే పద్మదళాయతాక్షి విశ్వప్రియే విష్ణు మనోనుకూలే త్వత్పాద పద్మం మయి సన్నిధత్స్వ.
ముత్యాల ముగ్గులేసి నీ కలశమును ప్రతిష్ఠించి మా తల్లి నీవే అనుచు నిన్ను ఆవాహన గావించి శ్రావణ శుభ శుక్రవారమున నీ నోము నోచి కొలిచేము. నీ దివ్య చరణ కమలముల మనసార కొలిచి మురిసేము. వరలక్ష్మి తల్లి రావమ్మా, మా పూజలందుకోవమ్మా.
వందే పద్మకరాం సన్నవదనాం సౌభాగ్యదాం భాగ్యదాం హస్తాభ్యామభయప్రదాం మణిగణైర్నానావిధైర్భూషితాం.
పూజ చేస్తూ అష్టోత్తరం చదువుకున్నామంటే అష్టోత్తరం చదివిన తర్వాత అదేవిధంగా వరలక్ష్మి వ్రతకల్పం యొక్క కథ ఉంటుంది, ఆ కథను కూడా చదువుకున్నాము. కథ చదివిన తర్వాత అమ్మవారికి ప్రసాదాలు అది పెట్టి తాంబూలం సమర్పించి అదేవిధంగా కొబ్బరికాయ అనేది కొట్టానండి. తర్వాత పూజకు వచ్చినటువంటి వాళ్ళందరితో కూడా కొబ్బరికాయ కొట్టించాను. అలా ఒక్కొక్కరు ఒక్కొక్క వాళ్ళు తెచ్చిన కొబ్బరికాయను కొట్టారు.
సౌభాగ్య సంపదలొసగే శ్రీ గజలక్ష్మి కమల నివాసిని అమృతమయ మగు నీ వీక్షణతో మమ్మేలవమ్మా శ్రీ స్వర్గలక్ష్మి. జయ జయ శ్రీ హరి హృదయ నివాసిని సురనర మునీంద్ర వందిత జనని పంకజవాసిని మంజుల భాషిని శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే. సౌభాగ్య సంపదలొసగే శ్రీ గజలక్ష్మి కమల నివాసిని అమృతమయ మగు నీ వీక్షణతో మమ్మేలవమ్మా శ్రీ స్వర్గలక్ష్మి. జయ జయ శ్రీ హరి హృదయ నివాసిని సురనర మునీంద్ర వందిత జనని పంకజవాసిని మంజుల భాషిని శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే.
పూజకు వచ్చిన వాళ్ళందరితో కొబ్బరికాయ కొట్టించానండి. నెక్స్ట్ ఇక నేను మంగళహారతి అయితే ఇచ్చాను. మంగళహారతి ఇచ్చిన తర్వాత పూజ అందరూ కూడా వచ్చి దేవుడి దగ్గర అమ్మవారి దగ్గర పూలు అక్షింతలు ఉంచేసి నమస్కరించుకుంటున్నారు. ఇక పూజ అంతా అయిపోయిన తర్వాత తొమ్మిది మందికి తాంబూలం ఇద్దాం అనుకున్నానండి. అందులో మొదటగా బాల త్రిపుర సుందరీదేవి అని చెప్పేసి చిన్న పిల్లలకి ఇవ్వాలి కదా. సో నేను మా తమ్ముడు కూతురు వచ్చిందండి, ఆ అమ్మాయికి నేను తాంబూలంగా ఇచ్చాను. మొదట కావచ్చిన వాళ్ళందరికీ కూడా తొమ్మిది మందికి ముత్తైదువులందరికీ కాళ్ళకు పసుపు రాసి కుంకుమ గంధం పెట్టి వాళ్ళకి తాంబూలాన్ని అయితే ఇస్తున్నాను.
గడియలేడింట అంటే అలమేల్ మంగ అండనుండే స్వామిని కంటి.
కంటి శుక్రవారం గడియలేడింట అంటే అలమేల్ మంగ అండనుండే స్వామిని కంటి. సొమ్ములన్నీ కడబెట్టి సొంపుతో గోణము గట్టి కమ్మని కదంబము కప్పు పన్నీరు. ఆ సొమ్ములన్నీ కడబెట్టి సొంపుతో గోణము గట్టి కమ్మని కదంబము కప్పు పన్నీరు. చెమ్మతోన వేష్టువలు రొమ్ము తలాముల చుట్టి, చెమ్మతోన వేష్టువలు రొమ్ము తలాముల చుట్టి కుమ్మె.